గారి వర్ధంతి సందర్భంగా కరీంనగర్ డిసిసి ఆఫీస్ రావడం జరిగింది. మేము ఉక్కు మహిళగా పేరు ప్రఖ్యాతలు గాంచిన ఇందిరాగాంధీ గారికి డిసిసి కాంగ్రెస్ వర్గాలు, కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ క్యాడర్ అంతా ఘనంగా నివాళులు అర్పించి పూలహారం వేసి పూలు వేసి ఏదైతుందో ఆ ఉక్కు మహిళను జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. మరి ప్రపంచంలోనే అత్యుత్తమ మహిళా లీడర్గా పేరు ప్రఖ్యాతలు గాంచిన మన కాంగ్రెస్ ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు ఆ రోజు బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుంచి విడగొట్టడానికి ఎంత సాహసం చేశారో మనందరికీ తెలుసు. ఆ సాహసము, ఆమె చేసిన కార్యాన్ని ప్రపంచం మొత్తం ఏదైతుందో జ్ఞాపకం పెట్టుకొని ఆమెను ఉక్కు మహిళగా ప్రపంచం మొత్తం చెప్పడం జరిగింది. మరి ఆ ఉక్కు మహిళది ఈరోజు వర్ధంతి కాబట్టి ఘనంగా నివాళులు అర్పించి మరి ఆ మహిళ లాంటి నేతృత్వం మళ్ళీ ప్రపంచానికి దొరకాలి. భారతదేశంలో కూడా ఇటువంటి నాయకులు మొత్తం మహిళలు ఏదైతుందో ఆమెను స్ఫూర్తిగా మార్గదర్శకత్వంగా తీసుకొని ముందుకు సాగాలి అని చెప్తున్నాను నేను.
ఈరోజు భారతదేశము గర్వించదగినటువంటి మహానాయకురాలు కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయం లోపల వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. ఇందిరాగాంధీ గారిని గురించి చెప్పడానికి ఎంత సమయమైనా సరిపోదు, ఎన్ని పుస్తకాలు రాసినా కూడా సరిపోవు. కానీ స్మరించుకోవడానికి ఒక మాట మనవి చేస్తా. ఆమె 41 సంవత్సరాలు దాటినా కూడా ఆమె కీర్తిశేషులై ఈనాడు కూడా ఇందిరమ్మ గారి పేరు, ఇందిరమ్మ, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ పథకాలు ఇవన్నీ కూడా పేద ప్రజల గుండెల లోపల నిలిచిపోయేటువంటి పథకాలుగా ఆమె అనేకమైనటువంటి కార్యక్రమాలను చేపట్టి ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి ఆమె. ఒక భారతదేశానికి నాయకురాలుగా మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలకే స్ఫూర్తిదాయకంగా ఉండి ఇందిరాగాంధీ గారి గొప్ప నాయకురాలు ప్రపంచంలో లేరనేంత గొప్ప స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది ముష్కరులు ఆనాడు దేశద్రోహులు కొంతమంది మరి ఆమెను పొట్టన పెట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఆమె చనిపోయి కూడా బతుకుతున్నటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అందుకే ఈ దేశంలోని ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా కూడా ఇంకా ఇందిరమ్మ మనకు ప్రతిరోజు సజీవంగా కనిపిస్తుంది. అందుకు ఆమె చేపట్టినటువంటి కార్యక్రమాలే గొప్ప. ఈనాడు కూడా ఇందిరమ్మ అంటే మా అమ్మ అన్నటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పి మనవి చేస్తా ఉన్నా. నా జ్ఞాపకం ఉన్నది, కరీంనగర్లో ఒకనాడు కార్యక్రమం పెడితే ఆమె సాయంత్రం 7 గంటలకు పోలీస్ గ్రౌండ్కు వచ్చి మీటింగ్లో పార్టిసిపేట్ చేయవలసినటువంటి అవసరం ఉంటే పొద్దునట్టు 4 గంటల మబ్బులో వచ్చింది ఆమె. అయితే కూడా సద్దులు కట్టుకొని వచ్చి ఊర్లలో నుంచి వేల మంది అక్కడ కూర్చున్నారు తప్ప ఏ ఒక్క వ్యక్తి కదలలే. ఆనాడు మోటార్లు పెట్టుడు, తీసుకొచ్చుడు, ఇదంతా ఇటువంటి కార్యక్రమాలు లేకుండే. అంటే ఆమెను చూడడానికి ఎన్ని రోజులైనా పరితపించినటువంటి ప్రజానీకం అభిమానం కలిగినటువంటి వ్యక్తి ఆమె. ఆమెకు మనం వినమ్రమైనటువంటి ప్రణామాలు చేసుకుంటాం. Thank you.
దేశ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ దేశ అభివృద్ధి కోసం మరి ఆనాడు కూడు, నీడ, గుడ్డ అనే విషయంలో మరి ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు నిర్మించాలా, ప్రతి ఒక్క పేదవారికి మరి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనేటువంటి చిత్తశుద్ధితోటి ఆనాడు ఇందిరాగాంధీ గారు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, మరి ఈనాడు కూడా ఇందిరమ్మ ఇల్లు అందిస్తున్నామంటే వారు చూసినటువంటి బాటలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి మిగతా ప్రభుత్వాలు కూడా పనిచేసినటువంటి పరిస్థితి. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం ఈ కాంగ్రెస్ నాయకులే కాదు, దేశ ప్రజలంతా కూడా పేదవారి పక్షాన పోరాటం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారు కొంతమంది దేశ సౌభ్రాతృత్వం, సమానత్వం కోసం, ఈ దేశ సమైక్యత కోసం పాటుపడుతూ ఉంటే ఆనాడు కొంతమంది మరి వారి కాల్చి చంపినటువంటి దుర్గతం ఇప్పటికీ మర్చిపోలేము. వారు చేసినటువంటి సేవలు, మరి ఇందిరాగాంధీ గారు చూపినటువంటి బాటలో ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు, కార్యకర్త కంకణబద్ధులమై పనిచేస్తామని, వారి ఆశయ సాధనకు కృషి చేస్తామని, వారు చూపినటువంటి బాటలో మహిళా సోదరుమణులందరూ కూడా ఉక్కు మహిళగా ఏ విధంగా మనం ఉండాలనే దానికి ఆదర్శంగా మరి ఇందిరాగాంధీ గారు మరి ఇప్పటికీ ఆదర్శంగా ఉన్నారు. వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్ధులమై పనిచేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వాలు మరి వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు ఎన్నో ప్రణాళికలు రచించి వారు చూపినటువంటి బాటలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము వారి వర్ధంతి సందర్భంగా మరొక్కసారి వారి ఆశయ సాధన కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రతిన పూనుతూ కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తాం.
మన మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా ఈ యొక్క దేశానికి ఎనలేని సేవలు చేశారు. 1917 నవంబర్ 30 తారీఖు నాడు జవహర్లాల్ నెహ్రూ కడుపున పుట్టినటువంటి మన ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ పంచవర్ష ప్రణాళికలు తీసుకుంటే ఇందిరాగాంధీ 20 సూత్రాల పథకాన్ని తీసుకొని ఈరోజు గరీబీ హఠావా నినాదంతో ప్రతి ఊర్లో వాడవాడ ఇందిరమ్మ ఇళ్లతోని ఇందిరా కాలనీలు ఏర్పాటు చేసినటువంటి ఘనత ఏమైనా ఉందంటే అది మన ఇందిరాగాంధీ అని చెప్పుకో తప్పదు. అదేవిధంగా పాకిస్తాన్ మీద కూడా యుద్ధాన్ని ప్రకటించి బంగ్లాదేశ్ అటువంటి ఇంకో దేశాన్ని ఏర్పాటు చేసి ఈరోజు పాకిస్తాన్ మెడలోంచిన వీర వనిత, ఉక్కు మహిళ అని మనందరికీ తెలుసు. ఆమె యొక్క అడుగుజాడల్లో మన ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నడవాలని, వారి ఆశీస్సులతో మా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన.